Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham.
దేవతనైనా యంత్ర రూపంతోనే తీసుకురావాలి. మంత్రం, యంత్రం, విగ్రహం అని మూడు రూపాలతో దేవతాశక్తి ఆవిష్కరింపబడుతుంది. శబ్దము మంత్రరూపం, రేఖాదులు యంత్రరూపం, ఆకృతి విగ్రహ రూపం. ఈ మూడింటికి అన్వయం ఉంది ఇక్కడ. కనుక మంత్రశక్తిని తీసుకువచ్చి యంత్రంలో ధారపోసి దాని యందు విగ్రహం పెట్టడంతో మూడు కలిపి ఏకమవుతున్న అది హిందూ మతంలో ఉన్న అందం, గొప్పతనం అండి. ఇవి తెలియక వీటిని అనుకరించుదామని పరలోక దేవుడి ప్రతిష్టాదినము అని పెట్టి బయలుదేరిన వాళ్ళకి ఈ శాస్త్రం ఉందా ఏమిటండి? లేని పని అభినయాలు తప్ప ఏమున్నది అక్కడ? ఇక్కడ శాస్త్రం ఉంది. ఇక్కడ యంత్రము అంటే ఇంత రహస్యం ఉంది ఇక్కడ. ఇలా ఎన్ని యంత్రాలు ఉన్నాయి? దేవత అంటూ ఉంటే మంత్రం, యంత్రం, విగ్రహం ఉంటుంది, మూడు ఉంటుంది. దేవతకు అది లక్షణం. అంతేగాని ఒక దేవ యంత్రం పెట్టి ఇంకో దేవతను ప్రతిష్ఠ చేస్తే ప్రమాదాలు. కానీ ఏ దేవతను ప్రతిష్ఠ చేయదలుచుకున్నావో ఆ మంత్రానికి చెప్పబడినటువంటి ధ్యాన స్వరూపాన్ని ముందు విగ్రహ రూపంలో చేస్తారు, దానికి శుద్ధి చేస్తారు, దానికోసం ప్రక్రియలో మంత్రం జపం చేస్తారు. చేసిన మంత్రాన్ని హోమం చేసి దాన్ని సూక్ష్మశక్తిగా మారుస్తారు. ఆ మారిన శక్తినంతటినీ యంత్రంలో ధారపోస్తారు. దానిపై సుసంస్కృతమైన విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు. ఎంత పద్ధతి ఉందండి ఇక్కడ. అయితే ఇందులో మంత్రానికి విగ్రహానికి మధ్యన యంత్రం ఉంది. ఈ యంత్రంలో ఆ విగ్రహ శక్తి మంత్రశక్తి లీనమవుతుంది కనుక దానికి ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ యంత్రం.